సంగారెడ్డి జిల్లా జిన్నారం ఘర్షణలో అరెస్టైన బీజేపీ కార్యకర్తలను మెదక్ MP Raghunandan Rao పరామర్శించారు. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో బీజేపీ కార్యకర్తలతో ఎంపీ ములాఖాత్ అయ్యారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ జిన్నారం ఘర్షణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించిందని ఆరోపించారు. జిన్నారంలోని కోదండ రామాలయం భూముల్లో అక్రమంగా మదర్సా నిర్మించారని, ఈ వ్యవహారంలో సమగ్ర విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశద్రోహులను వెంటనే పంపించాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలిచ్చినా ఇప్పటికీ అధికార యంత్రాంగం స్పందించడం లేదని ప్రశ్నించారు. మదర్సాలపై జిల్లా ఎస్పీ సరైన సమాధానం ఇవ్వకపోతే డిఓపీటీకి ఫిర్యాదు చేస్తానన్నారు.
ఒకటే బండిలో పోదాం, వాళ్ళని ఎందుకు ఇబ్బంది? ఒకటే బండిలో ఎండ దెబ్బ కొడుతుంది. కూర్చో. ఒకటే బండి అలో చేస్తారు, ఉండరు కొంచెం బండ్లలో కూర్చోరు, ఎండ దెబ్బ కొడుతుంది. పార్టీ ఆఫీస్కి పోదాం తర్వాత.
మనం పోతే అందరం వస్తారు, అందరు వస్తారు.
జిన్నారం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి 4 కేసుల రిజిస్ట్రేషన్ విషయం లోపల 3 కేసులలో ఇప్పటికే ముద్దాయిలుగా ఆరోపించబడినటువంటి వ్యక్తులకి సంగారెడ్డి జిల్లా కోర్టు లోపల బెయిల్ లభించింది.
వెనక్కి వచ్చి వెనకకు రా.
ఇంకొక కేసులో ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినబోతున్నారు. ఈ కేసుకు సంబంధించి నేను డే 1 నుంచి ఒకటే ఒక డిమాండ్ చేస్తూ వస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని. మేము అడిగిన ఏ ప్రశ్నకు కూడా ఈ రోజు వరకు జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి రిప్లై రాలేదు. మీరు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఇవ్వకపోతే జైలు నుంచి హిందూ బంధువులు రిలీజ్ అయిన తర్వాత నేరుగా మళ్ళీ వచ్చేది మేము మీ పోలీస్ స్టేషన్ ముందుకే తప్ప ఇంకొక దగ్గర కాదు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు ఆ మదర్సా ఎక్కడిది, ఎవరి పేరు మీద కొన్నారు, ఎవరు ఓపెన్ చేసిరు మదర్సాని, మదర్సాలో ఉంటున్నటువంటి పిల్లలు ఏ దేశస్తులు, మదర్సాలో చదువు చెప్తున్న వాళ్ళు ఏ దేశస్తులు, దీనికి సంబంధించి మీరు అధికారికమైనటువంటి వివరాలని ఒక పార్లమెంట్ సభ్యుడిగా నాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ మీద అప్రాప్రియేట్ చర్యకి నేను భారత ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాను, డిఓపిటికి రికమెండ్ చేస్తాను.